కొరియర్.
కొరియరా?
అయ్యి కొరియరా?
నేనేం ఆర్డర్ చేయలేదే.
ఇక్కడే నేను ఆర్డర్ ఇచ్చిన.
ఏం ఆర్డర్ ఇచ్చినావు లక్ష్మి, అట్లా బిక్కున్నావు?
ఇది చేపల పులుసు. మీ ఇంట్లో వెజిటేరియన్ ఫుడ్ తిని తిని బోర్ కొడుతుంది, అందుకే ఆర్డర్ పెట్టుకున్నా.
అవునా? ఆ చేపల పులుసు అంతా స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకోవచ్చు కదా, ఏంది కొరియర్లో వచ్చింది?
ఇది సంవత్సరానికి 2-3 నెలలు మాత్రమే దొరికే విజయ గోదావరి పులస చేప పులుసు.
పులస చేప సంవత్సరానికి 2 లేదా 3 నెలలు మాత్రమే దొరికే గోదావరి స్పెషల్. ఈ చేప ఖరీదు మినిమం 10,000 వరకు ఉంటుంది. కానీ విజయ గోదావరి వాళ్ళు కేవలం 999కి హాఫ్ కేజీ చేపల పులుసుని ఇస్తున్నారు. వీళ్ళు మట్టి కుండలో కట్టెల పొయ్యి మీద 6 లేదా 8 గంటలు కుక్ చేస్తారు. ఇలాంటి పులుసును అస్సలు మిస్ చేసుకోకండి, ఎందుకంటే మీరు మిస్ అయితే మళ్ళీ సంవత్సరం వరకు తినలేరనమాట. ఫోన్ నెంబర్ ఇచ్చాను, కాల్ చేసి బుక్ చేసుకోండి. వీళ్ళు ఆంధ్ర తెలంగాణలో వితిన్ 24 అవర్స్లోనే డెలివరీ చేస్తున్నారు. ప్యాకింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది, ఎక్కడ కూడా లీకేజ్ ఉండదు. అండ్ హైజీనిక్గా కూడా వీళ్ళు కుక్ చేసి ప్యాకింగ్ చేస్తారు.
చాలా టేస్టీగా ఉందండి. మీరు ఇప్పుడు గిన మిస్ అయిపోతే గిన మళ్ళీ సంవత్సరం వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఫోన్ నెంబర్ వీడియో మీద ఉంది, మిస్ చేసుకోకుండా ఆర్డర్ పెట్టుకోండి. విజయ గోదావరి పులస చేప పులుసు.